Hi friends, welcome to my channel village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ దోశలు మెత్తగా క్రిస్పీగా ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా రెండు కప్పుల మినప్పప్పుని తీసుకున్నాను. నేను మినప గుళ్ళు తీసుకున్నానండి, మినపప్పు అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల బియ్యం వేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు కప్పులు మినపగుళ్ళు తీసుకున్నాను కాబట్టి ఆరు కప్పుల బియ్యం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా బాగా క్రిస్పీగా రావాలనుకునే వాళ్ళైతే ఇంకొక కప్పు ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. మామూలుగా ఇదైతే పర్ఫెక్ట్ కొలత అనమాట. అలాగే ఒక స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, మెంతులను కూడా ఈ మినపగుళ్ళలోనే యాడ్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇవి మినిమం సిక్స్ అవర్స్ అయినా సరే నానాలి. అంటే రేపు మార్నింగ్ టిఫిన్ వేసుకోవడానికి ఈరోజు మార్నింగే నానబెట్టేసుకొని పెట్టుకోవాలన్నమాట. అలాగే అలాగే బియ్యం కూడా శుభ్రంగా కడిగేసి వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. రుబ్బుకునే ముందు నేను ఒక కప్ రెండు కప్పుల మినపగుళ్ళకి అరకప్పు అటుకులు అయితే తీసుకున్నానండి. అటుకులను శుభ్రంగా కడిగేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. అటుకులు నానడానికి ఒక టెన్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. మనం రుబ్బుకునే ముందు నానబెట్టుకుంటే చాలు. అయితే ఇలా మొత్తం ఒకసారి బియ్యాన్ని అలాగే మినపగుళ్ళను కూడా కడిగేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకొని సరిపడినన్ని నీళ్లు పోసుకొని స్మూత్ పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. ఇలాగే మళ్ళీ ఇంకో వాయి కూడా వేసేసుకొని మొత్తం గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలండి. మరీ జోరు జోరుగా వద్దు, అలానే గట్టిగా కూడా రుబ్బుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఉంటే సరిపోతుంది. దీనికి మూత పెట్టేసి ఇదిని ఫర్మెంట్ అవనివ్వాలి. ఇది నైట్ అంతా బాగా ఫర్మెంట్ అవుతుందన్నమాట. తెల్లారి మార్నింగ్ మీకు చూపిస్తున్నాను చూడండి, పైన ఒక లేయర్ లాగా ఫామ్ అయింది కదా, అంటే మనకి పిండి బాగా పులిచిందని అర్థం. ఇట్లా వస్తేనే, ఇలా ఫర్మెంట్ అయితేనే మనకి మెత్తగా వస్తాయండి దోశలు. చూసారా, ఇలా ఒకే డైరెక్షన్లో పిండి మొత్తాన్ని కలుపుకోండి. దీనిలోకి మీకు సరిపడినంత పిండి తీసుకొని దానిలో సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత దోశలాగా వేసుకోవడమే. ఇలా స్టవ్ మీద పెనం పెట్టుకొని వాటర్ చల్లుకొని ముందు ఉల్లిపాయ ఉంటుంది కదా, దాని తొక్కతో ఒకసారి ఇలా తుడుచుకోండి. దానివల్ల పెనం మీద ఉండే మట్టి, జిడ్డు అలాంటివన్నీ ఈ ఉల్లిపాయకి అతుక్కుంటాయి అన్నమాట. మన దోశ వేసుకుంటే దోశకి ఏం అతుక్కోకుండా వస్తాయి. చూసారు కదా, చూపిస్తున్నాను. ఇట్లా తుడిచేసుకున్న తర్వాత మీకు దోశలు కావాల్సిన సైజులో వేసేసుకోండి. మీకు దోశలు మెత్తగా రావాలంటే ఫ్లేమ్ని హైలో పెట్టుకోండి. అలాగే క్రిస్పీగా రావాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశను కాల్చుకోవాలి. ఈ టిప్ ఫాలో అయితే మీకు దోశలు అయితే కరెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలు ఖచ్చితంగా ఫాలో అయ్యారంటే మీకు దోశ అనేది పెనానికి అంటుకోకుండా వస్తుందన్నమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. దోశ కొంచెం కాలిన తర్వాత లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. తర్వాత చూడండి, దోశ తీస్తున్నాను కదా, అసలు పెనానికి అతుక్కోకుండా వచ్చిందిగా. అంతేనండి. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని వేసుకొని పల్లి కొబ్బరి చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ దేంతో తిన్నా సరే సూపర్గా ఉంటాయండి. చూసారు కదా, దోశలు ఎంత స్పాంజ్ లాగా మెత్తగా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.